మధ్యాహ్నం మీరు తిన్నటువంటి అమృతాహారంలో భాగంగా ఐదు రకాల దేశీయ వరి బియ్యంతో భోజనాలు వండామండి. గతంలో ఇలాంటి కార్యక్రమాల్లో ప్రత్యేకించి రైతన్నలకి భోజనాలు వండి పెట్టేటువంటి భాగ్యం ఒక ప్రకృతి వ్యవసాయ రైతుగా నాకు కలిగినందుకు నేను చాలా సంతోషపడుతూ ఉంటాను. ఇంతకుముందు కూడా చాలా కార్యక్రమాలు చేశాం. నాగరాజన్న ఇది ఇలాంటి కార్యక్రమాల్లో ఇది ఐదో కార్యక్రమం. గత కార్యక్రమాల్లో వండినటువంటి వరి బియ్యాల్లో భాగంగా కొన్నింటిని ఇక్కడ కూడా చేర్చాం. అందులో మొదటిది కాలాబాటి బియ్యంతో పరమాన్నం, దాన్ని కళావతి అంటారు. అది ఒరిస్సా, ఛత్తీస్గఢ్ ప్రాంతాల్లో ఎక్కువగా పండించేటువంటి వాళ్ళు. దాంతోపాటు ఈశాన్య భారతదేశంలో ఎక్కువగా పండేటువంటి నల్ల బియ్యం అది కళావతి, కాలాబాటి. కాలా అంటే నలుపు అని అర్థం. ఇది ఎంత ప్రాచీనమైనటువంటిదంటే పల్లవులు చోళులు రాజుల కాలంలో ఆ పల్లవులు చోళులు రాజవంశీకులు తినేటువంటి వరి అన్నం అది. చక్రవర్తుల ఆహారం అని పేరు ఆ వరి రకానికి. ఎందుకంటే రాజుల ఆరోగ్య రహస్యం ఎవరికీ తెలియకుండా ఉండడానికి రహస్యంగా పండించేటువంటి వాళ్ళంట ఆ రకాన్ని. మీరు ఎవరైనా పండించి ఉంటే పైరు సహజంగా వరి పైరు పచ్చగా ఉంటుంది. ఈ కాలాబాటి వరి పైరు నలుపు రంగులో ఉంటుంది. పండించేటువంటి ప్రదేశం రహస్యంగా పండించేటువంటి వాళ్ళు. అది సామాన్యులకు నిషేధం. ఒకప్పుడు సామాన్యులు తినకూడదంట. ఇప్పటికీ మీరు గూగుల్ చేసి చూడొచ్చు, ఫర్బిడన్ రైస్, నిషేధింపబడ్డ బియ్యం అని ఇప్పటికీ ఆ బియ్యం గురించి చైనా దేశంలో కథలు కథలుగా చెప్పుకుంటూ ఉంటారు. ఈశాన్య భారతదేశం అటువైపు ఎక్కువగా పండేటువంటిది. ఆ తర్వాత వెస్ట్ బెంగాలు, ఛత్తీస్గఢ్, ఒరిస్సా రాష్ట్రాల్లో ఎక్కువగా పండించేటువంటి వాళ్ళు. మన ప్రాంతంలో కూడా ఇప్పుడు ఏపీ, తెలంగాణలో ఎక్కువగా పండిస్తున్నారు. నలుపు రంగు ధాన్యం, పాలేకర్ గారి మాటల్లో ఆహారయోగ్యమైనటువంటి ధాన్యం నలుపు రంగులో ఉన్నటువంటిది ఏదైనా కానీ ఎక్కువ యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి అని అంటాడు. ఇందులో కూడా కాలాబాటి బియ్యంలో యాంటీ ఆక్సిడెంట్స్ సమృద్ధిగా ఉండేటువంటిది. మనం చిన్న చిన్నపిల్లలకి జలుబు జ్వరంతో బాధపడుతూ ఉంటే వెంటనే హాస్పిటల్కి వెళ్తే ఆ చిన్నపిల్లల డాక్టర్ ఫస్ట్ రాసేటువంటి ప్రిస్క్రిప్షన్లో ఫస్ట్దే మెడిసిన్ ఏంటంటే యాంటీబయాటిక్. ప్రతి చిన్నదానికి యాంటీబయాటిక్ మన శరీరానికి ఇచ్చి ఇచ్చి ఏం చేస్తున్నామంటే శరీరానికి యాంటీబయాటిక్ పడితే తప్ప జలుబు కూడా నయం కాకుండా కాని స్థితిలోకి వెళ్ళిపోయాం. మన శరీరం అన్ని రకాల జబ్బులకి ఔషధం తయారు చేసుకోగలదు మనం తినేటువంటి ఆహారాన్ని బట్టి. ఇందులో యాంటీ ఆక్సిడెంట్స్ ఉంటాయి. జలుబు జ్వరానికి మిగిలినటువంటి పెద్ద పెద్ద జబ్బులకు కూడా ఇది యాంటీబాడీస్ని తనను తాను సమృద్ధిగా తయారు చేసుకోగలదు. ఇప్పుడు పరిశోధనలో చెప్తున్నటువంటి విషయం ఏంటంటే యాంటీ క్యాన్సర్ గుణాలు, యాంటీ క్యాన్సర్ ప్రాపర్టీస్ ఇందులో ఎక్కువ ఉన్నాయి అని. నా దగ్గర నేను రైతుని, ఇప్పుడు మీరు తిన్నటువంటి ఆ వరి రకాలన్నీ కూడా మా పొలంలో పండినటువంటివి. ఇవి క్యాన్సర్తో జబ్బుతో బాధపడుతున్నటువంటి వాళ్ళు నా దగ్గరకు వచ్చి తీసుకెళ్తున్నారు, ఒక ఐదు కేజీలు ఇవ్వండి, పది కేజీలు ఇవ్వండి అని. దాన్ని ఎలా వండి వండి తినిపించాలో వాళ్ళకి చెప్తున్నా. ఘనాహారంగా వాళ్ళు తినలేరు, తిని అరిగించుకోలేరు. లిక్విడ్ ఫుడ్గా పెట్టమని చెప్పి చెప్తున్నాను. జావగాంచి అవసరమైతే రాత్రి అంబలిలాగా రాత్రి దాన్ని వండి ఉదయం అంబలిలాగా ఇవ్వండి. చల్లదనం, వాళ్ళ శరీరం ఓవర్ హీట్గా ఉంటుంది. కీమోథెరపీ, రేడియోథెరపీ, రకరకాల మందులు ఇచ్చి శరీరం అగ్గిలాగా మండుతూ ఉంటుంది. ఆహారం తీసుకోవడానికే ఇష్టపడరు వాళ్ళు. అలాంటిది ఈ బియ్యంతో అంబలి చేసి కానీ ఇవ్వగలిగితే త్వరగా కోలుకోవడానికి ఇది సహాయకారిగా ఉంటుంది. అలాగే బీ ట్వెల్వ్ విటమిన్ ఉండేటువంటి ఒకే ఒక రైస్ వెరైటీ బీ ట్వెల్వ్. మాకు నేను అప్పుడప్పుడు ఈ ఈ రైస్ వెరైటీస్ అన్నింటిని కూడా స్టాల్స్ లేకపోతే మాల్స్ దగ్గరికి వెళ్ళి మేము ఈ వీటి గురించి ఎడ్యుకేట్ చేసే క్రమంలో ఒక డాక్టర్తో నాకు ఒక వివాదం, వాగ్వాదం జరిగింది. వివాదం కాదు, బీ ట్వెల్వ్ అబ్జార్ప్షన్ మన దేహానికి లేదండి, మీరు బీ ట్వెల్వ్ విటమిన్ ఇందులో ఉందని అంటున్నారు, అది కరెక్ట్ కాదని అన్నాడు. సార్, డాక్టర్గా మీకు విజ్ఞానం తెలుసు, ఒకవేళ ఉండొచ్చు కాక, కాకపోతే ఈ ఆహారం తీసుకుంటే మనం తీసుకునేటువంటి మిగిలినటువంటి ఆహారంలో ఉండేటువంటి పోషకాలు మన శరీరం తీసుకోగలదు. బీ ట్వెల్వ్ డెఫిషియన్సీ ఉన్నటువంటి వాళ్ళకి మేము ఇచ్చి బీ ట్వెల్వ్ రికవరీ అయిందండి, ఆ విటమిన్ రికవరీ అయింది, డెఫిషియన్సీ క్లియర్ అయిందని చెప్పి అంటున్నారని అంటే ఆయన ఓపికగా విన్నాడు. ఇలా ఈ డాక్టర్లు సైతం ఆశ్చర్యానికి గురవుతున్నటువంటి ఈ వరి రకాలు ఇవి. దాంతో మీరు పరమాన్నం తిన్నారు. కొన్ని కొన్ని రకాల వరి బియ్యంతో కొన్ని రకాల ఆహార పదార్థాలు చాలా రుచిగా ఉంటుంది. ఇవన్నీ మెడిసిన్ ప్రాపర్టీస్ ఎక్కువగా ఉండేటువంటివి. ఒక్కొక్క జబ్బుకు ఒక్కొక్క రైస్ వెరైటీ ఉంటుంది. మనం దాన్ని వండుకునేటువంటి విధానం తెలిస్తే చాలు. ఆహారం సంతృప్తినివ్వాలి. నేను ప్రతి సమావేశంలో చెప్తూ ఉంటాను, రుచిగా వండుకోండి. వంటిల్లే అతిపెద్ద వైద్యశాల. ప్రపంచంలో ఏ దేశాల్లోనూ వంటగది సపరేట్గా లేదు, మన దేశంలోనే ఉంది. మన పూర్వీకులు ఎందుకోసం వంటగదిని సపరేట్గా మనకు ఉంచారనంటే వంటగదిలోనే అన్ని రకాల జబ్బులకి మన అమ్మమ్మలు నాన్నమ్మలు మందులు తయారు మందులు మనం సొంతంగా తయారు చేసుకున్నారు. అట్లాంటిది మనం వంటగదిలో ఎంత ఎక్కువసేపు కేటాయిస్తామో ఇంటిల్లిపాది అంత ఆరోగ్యంగా ఉంటాం. గరికపాటి నరసింహారావు గారు ఒక మాట చెప్తారు, మీరు వేసేటువంటి ఉప్పు రాయి, అలాగే మీరు వంటకు ఉపయోగించేటువంటి నూనె వేయాల్సిన దానికంటే ఒక్క చిన్న మోతాదు ఎక్కువైనా మీ ఇంట్లో మగవాళ్ళని రాముడిగా తయారు చేసుకోగలరు మీ వంటలతో, అదే మగవాళ్ళని రావణాసుడిగా కూడా మార్చగలరు మీ వంటలతో అని అంటాడు. నిజమే అది. ఉప్పు మీరు మధ్యాహ్నం తిన్నారు కదా, ఏ ఆహార పదార్థంలో అయినా సరే ఉప్పు మోతాదుకు మించి ఉందా అండి?
లేదు, ఉండదు కూడా. నేను మాస్టర్కి ఏం చెప్పానంటే, నువ్వు ఎంత వేస్తావో మామూలుగానే వేయి, ఇంకొక స్పూన్ ఎక్కువ వేయి. కానీ ఈ బియ్యం గొప్పతనం ఏంటంటే ఉప్పును తీసుకోదు. మీరు ఇంటి దగ్గర కూడా మామూలుగా వేసేటువంటి ఉప్పు కంటే ఒక స్పూన్ ఎక్కువ వేసి చూడండి, ఉప్పును తీసుకోదు. ఇవన్నీ ముడి బియ్యం. ముడి బియ్యంతో పాటు ఏ ఏ ఈ పదార్థాలను తీసుకోగలదో, ఎంతవరకు తీసుకోగలదో అంతవరకే తీసుకుంటాయి. మన శరీరానికి ఎంతవరకు ఇస్తాయో అంతవరకు ఇస్తూ ఉంటుంది. కాబట్టి ఆహారమే అతిపెద్ద ఔషధం, లేకపోతే ఔషధాలే ఆహారంగా తీసుకోవాలి. కాబట్టి వీటిని వండుకునేటువంటి విధానాలు రైతుగా మేము పండిస్తూ వండుకునేటువంటి విధానం కూడా చెప్తున్నాను. నేను రైతుని, వంట మాస్టర్ని కాదు. కానీ ఈరోజు వండినటువంటి పదార్థాలంతా కూడా నా చేతులతో నేను వండినటువంటిదే. మాస్టర్ అక్కడ ఊరకే ఎలా వండాలనేటువంటిది మీరు గైడ్ చేయండి సార్, మేము మేము మొత్తం మేము చూసుకుంటామని చెప్పని అన్నారు. దాదాపు డెబ్బై శాతం వంటలన్నీ మేమే చేసాం, రైతులమే చేసాం. కుదురుతోంది, ఎవరు వండినా కానీ రుచిగా ఉంటాయి. ఈ రైస్ గొప్పతనం అట్లాంటిది. అలాగే రెండవది, మీరు తిన్నటువంటి ఆహార పదార్థాల్లో పొడి అన్నం, లెమన్ రైస్ తిన్నారు, రత్నచోడి బియ్యం. ఇందాక మీరు రాజుల బియ్యం అని చెప్పాను కదా, చక్రవర్తుల ఆహారం అని. రత్నచోడిని ఏమంటారంటే సైనికుల బియ్యం అంటారు. రాజుల కాలంలో సైనికుల కోసం ప్రత్యేకంగా వండి పెట్టేటువంటి వాళ్ళంట కండపుష్టి కోసం. సైనికులకి కండపుష్టి కావాలి, మజిల్ స్ట్రెంత్ కావాలి, వాళ్ళు యుద్ధం చేసేటువంటి క్రమంలో అలసిపోకూడదు త్వరగా. అలాంటి దానికోసం వండి పెట్టేటువంటి వాళ్ళంట. అంత అద్భుతమైన రకం. మీరు నమిలే కొద్దీ రుచి మీరు గమనించుంటారు ఆ బియ్యాన్ని. లెమన్ రైస్ తిన్న తిన్నటువంటి వాళ్ళు నమిలే కొద్దీ రుచి తెలుస్తుంది, నమిలే కొద్దీ అందులో ఉన్నటువంటి ఫైబర్ గమనిస్తుంది. గంజి వంచి అన్నం వండామండి. మీకు ఇక్కడ ఉన్నటువంటి వాళ్ళందరికీ వండేటువంటి విధానంలో ఒక ముఖ్యమైనటువంటి మూల సూత్రం తెలుసుకుంటే చాలు. దేశవాళీ వరి బియ్యం మొత్తం కూడా ఒక రాత్రంతా నానబెట్టుకోవడం, ఒక కప్పు రైస్కి ఎనిమిది నుంచి పది కప్పుల వాటర్ యాడ్ చేసి పాతకాలం పద్ధతుల్లో మనం వండుకోగలిగితే, ఎందుకంటే బియ్యం చాలా పాతకాలంది, వండేటువంటి విధానం కూడా పాతకాలమే ఉండాలి. కుక్కర్లో వండకూడదు, సరేసురు పెట్టి గంజి ఇమిరిపోయేటట్టు వండకూడదు, గంజి వంచాలి. గంజి వంచి ఆ గంజిని పడేయకుండా, ఇప్పుడు కూడా కాలాబాటి గంజి అక్కడే అట్లే ఉంది, దాంట్లో కాస్త బెల్లము యాలకల పొడి వేసాం. ఇప్పుడు అది తేయాలాగా అంటే టీ టీ స్నాక్స్ లాగా మీకు తీసుకోవచ్చు కాక. గంజి వంచి మీరు అన్నం వండుకోగలగాలి. మనం రైస్ మనం ఎందుకోసం తింటున్నాం అంటే మంచి ఫైబర్ కోసం తినాలి. కార్బోహైడ్రేట్స్ అంతా కూడా గంజిలో మనం వంపి పక్కన పెట్టుకుంటాం, పడేయకూడదు దాన్ని. ఈ కార్బోహైడ్రేట్స్ ట్వంటీ ఫోర్ అవర్స్ తర్వాత ప్రోబయోటిక్స్గా మారుతుంది. ఆ ప్రోబయోటిక్స్ మన గట్ బ్యాక్టీరియాని డెవలప్ చేస్తుంది, మన ఇమ్యూన్ సిస్టమ్ని డెవలప్ చేస్తుంది, జీర్ణ ప్రక్రియ మెరుగుదలకు ఉపయోగపడుతుంది. గంజిని వంచి మనం తినడం వల్ల మంచి ఫైబరు, మనం రైస్లో ఉన్నటువంటి మంచి ఫైబర్ని మనం తీసుకుంటాం. మీరు నమిలేటప్పుడే తెలిసి ఉంటుంది, మన ఫైబర్ మన పంటి కింద తెలుస్తూ ఉంటుంది.
అర్థమైందా? అది ఇట్లా వండుకునేటువంటి విధానం ఏ రైస్ అయినా కానీ మీరు అన్నం వండుకోవాలనుకుంటే గంజి వంచి అన్నం వండుకోండి. ఆ గంజిని పడేయకుండా ట్వంటీ ఫోర్ అవర్స్ మరుసటి రోజు ఉదయం నుంచి సాయంత్రం ఐదు వరకు ఫర్మెంటేషన్ అయినటువంటి గంజి లేదా మజ్జిగ సాయంత్రం ఐదు వరకు మీరు లిక్విడ్గా తీసుకోవచ్చు. అలాగే తీసుకోవాలి. వరి అన్నం మనం మామూలుగా వంచినటువంటి వేడి అన్నంలో ఏ కూరలైనా సరే తినచ్చు, దాంట్లో ఏం రిస్ట్రిక్షన్స్ ఏమి ఉండవు. ఇది ఈ రత్నచోడి బియ్యం మనకు ఇప్పుడున్నటువంటి పరిస్థితుల్లో దీర్ఘకాలికంగా మందులు వాడినటువంటి వాళ్ళకి ఆ సైడ్ ఎఫెక్ట్స్ని తగ్గించడానికి బాగా ఉపయోగపడుతుందండి. టేబుల్ వెరైటీ రోజు తినచ్చు, మీరు రెండు పూట్ల తినచ్చు, అంత మంచి ఆహారం సైనికుల బియ్యంగా చెప్పబడే రత్నచోడి బియ్యం. మూడవది మీరు సాంబార్ అన్నంలో తిన్నారు, అందులో రెండు రకాల రైస్ వెరైటీస్ మనం అందులో వేసాం. చిట్టి ముత్యాలు ఆరోమేటిక్ వేసాం, ఇంద్రాణి బియ్యం వేసాం. ఇంద్రాణి బియ్యం తక్కువగా ఉంది, పది కేజీలే ఉండింది, ఐదు కేజీలు దాంట్లో చిట్టి ముత్యాలు యాడ్ చేసాం. చిట్టి ముత్యాల్లో ఉన్నటువంటి మనకు మన ప్రాంతంలో రెండు తెలుగు రాష్ట్రాల్లో ఎక్కువగా ఒకప్పుడు పండించేటువంటి ఆరోమేటిక్ వెరైటీ చిట్టి ముత్యాలు. మంచి ప్రోటీన్ ఉన్నటువంటి రైస్ వెరైటీస్ ఇవన్నీ కూడా ఆరోమేటిక్లో ఉంటాయి. కామన్గా ప్రోటీన్ ఉండేటువంటివన్నీ కూడా మనకు ఆరోమేటిక్ వెరైటీసే. మంచి ఆరోమా ఉంటుంది, వండేటప్పుడు కానీ తిన్నప్పుడు కానీ మంచి టేస్ట్ ఉంటుంది. ఏ పదార్థం మీరు వండిన పాయసం, పరమాన్నం ఇట్లా పలావులు వండుకోవచ్చు, లేకపోతే సాంబార్ అన్నంలాగా ఇట్లా వండుకోవచ్చు. ఇది చిట్టి ముత్యాల్లో ఉన్నటువంటి గుణం. ఈ చిట్టి ముత్యాలు నా దగ్గర చాలామంది అన్నప్రాసనం చేసేటువంటి వాళ్ళు వచ్చి తీసుకెళ్తూ ఉంటారు. చిన్నపిల్లలకి వాళ్ళు ఆడుకునేటువంటి దశలో వాళ్ళకి ఎక్కువగా అందాల్సింది ప్రోటీన్. వాళ్ళు బలవర్ధంగా పెరగాలని అంటే వాళ్ళకి కావాల్సింది ప్రోటీన్ కాబట్టి ప్రోటీన్ సమృద్ధిగా ఉన్నటువంటి బియ్యం చిట్టి ముత్యాలు. అలాగే అందులోనే ఇంకొక రకం వేసాం, ఇంద్రాణి బియ్యం. ఇంద్రాణి ఏంటంటే డి విటమిన్ ఎక్కువగా ఉన్నటువంటి రైస్, కాల్షియం ఎక్కువగా ఉన్నటువంటి రైస్, కాస్త పొడవుగా ఉంటుంది, మినీ బాస్మతి అంటారు. పాలేకర్ గారికి చాలా ఇష్టమైనటువంటి బియ్యం. ఆయన బియ్యం తక్కువ తింటారు, మిల్లెట్స్నే ఎక్కువ తినమని చెప్తూ ఉంటారు. ఆయన ఇష్టపడేటువంటి బియ్యం ఏంటంటే ఇంద్రాణి బియ్యం, మహారాష్ట్ర వెరైటీ. ఆయన చెప్పగా మా తెలుగు రెండు తెలుగు రాష్ట్రాల్లో చాలామంది తీసుకొచ్చి పండిస్తూ ఉంటారు. డి విటమిన్ ఎక్కువగా ఉన్నటువంటిది. ఇప్పుడు మనం ఎంత ఎండల్లో ఉన్నా డి విటమిన్ అబ్జార్ప్షన్ మన శరీరానికి లేకుండా ఉంటుంది. డాక్టర్తో మనకు నేను అప్పుడే చెప్పాను చూడండి, ఆ ఇంద్రాణి రైస్ కూడా చెప్తే ఆయన అన్నాడు, ఎండలో నిలబడుకున్నా మన శరీరం తీసుకోవడం లేదయ్యా డి విటమిన్, నువ్వు రైస్లోనే డి విటమిన్ ఉందంటున్నావే అని అంటే, సార్ ఈ రైస్ మీరు తీసుకుంటే అప్పుడు మీరు మీ శరీరం తయారవుతోంది, డి విటమిన్ తీసుకోవడానికి అబ్జార్ప్షన్కి మీ శరీరం తయారవుతుంది సార్, నా విషయం నా నా ఉద్దేశం అది, అది చెప్తున్నాను అని అంటున్నా. ఇక్కడ యూరియాలు ఉన్నాయి చూడండి, రసాయన మందుల్లో రసాయన ఎరువుల్లో యూరియా ఉంది, నత్రజని. అది సహజంగా గాలి నుంచి సూర్యరశ్మి నుంచి స్వీకరించాలి. దానికి మనం ఏం చేస్తున్నాం అంటే పుల్లటి మజ్జిగ స్ప్రే చేస్తూ ఉన్నాం. నేను ఉదాహరణకు చెప్తున్నా, పుల్లటి మజ్జిగలో డైరెక్ట్గా నత్రజని ఉండదు. పుల్లటి మజ్జిగ స్ప్రే చేయడం వల్ల నత్రజని మొక్క అందుకునేటువంటి స్థితికి వెళ్తుంది. అలాగే మన గోమూత్రంలో గోపంచితం స్ప్రే చేయడం వల్ల ఏమవుతుంది, జీవామృతంలో గోపంచితం ఉంది, జీవామృతం మీరు స్ప్రే చేయడం వల్ల ఆకు పచ్చగా ఉంటుంది.
మొక్క ఆరోగ్యంగా పెరుగుతుంది. దాని అర్థం ఏంటంటే గాలిలో ఉండేటువంటి నత్రజని, నైట్రోజన్ని ఆ మొక్క తీసుకోగలుగుతుంది. అప్పటి వరకు తీసుకోలేదు, ఈ రెండు ఇవ్వడం వల్ల తీసుకుంటోంది. నేను ఉదాహరణగా చెప్పా డాక్టర్కి, సార్ ఈ బియ్యం మనం తీసుకోవడం వల్ల ఈ ఇందాక చెప్పినట్టు బ్లాక్ రైస్లో బి బి ట్వెల్వ్ విటమిన్ మన శరీరం తయారు చేసుకోవడానికి సంసిద్ధత ఉంటుంది సార్, రెడీ అవుతుంది, మన శరీరం అలా తయారవుతుంది. ఇంద్రాణి బియ్యం కూడా అలానే, అలాంటి ఆహారం తీసుకోవడం వల్ల డి విటమిన్ మన అబ్జార్ప్షన్ లేనప్పుడు డి విటమిన్ అబ్జార్ప్షన్ తయారు చేసుకోగలదు మన శరీరం శరీరం అని అన్నాను. కాబట్టి ఇవన్నీ కూడా ఏంటంటే వీటికి ల్యాబ్ టెస్ట్ కానీ సైంటిఫిక్ ప్రూఫ్ కానీ ఇవి లేకపోయినా కానీ మా మా దగ్గర తీసుకున్నటువంటి వినియోగదారులు ఇచ్చేటువంటి ఫీడ్బ్యాకే నేను ఇవన్నీ కూడా ప్రచారం చేస్తూ ఉన్నాను. ఇందాక మిల్లెట్స్ గురించి, తొమ్మిది రకాల మిల్లెట్స్ గురించి చాలామంది చెప్పారు, చెప్తూ ఉన్నారు కూడా, ఇంకా చెప్తారు కూడా. మన సంపద ఏదైతే ఉందో మనం రోజువారీ తినేటువంటి ఆహారంలో వరెన్నం కూడా ప్రధానమైనటువంటిది. ఈ వరెన్నం గురించి మనం ఇందాక ఇప్పుడు డాక్టర్లు చెప్పేటువంటిదో మిగిలినటువంటి ప్రచారంలో భాగంగా వరెన్నం అవసరం లేదు అవసరం లేదని చెప్పి అంటున్నారు. కానీ ఏ వరెన్నం అవసరం లేదంటే హైబ్రిడ్ వరెన్నం అవసరం లేదు. దానివల్ల క్యాన్సర్లు వస్తున్నాయి, దానివల్ల డయాబెటిక్ వస్తుంది, దానివల్ల అనేక రకాల జబ్బులు మనం పొందుతూ ఉన్నాం, నేల సారం సారం తగ్గిపోతోంది. ఈ దేశవాళీ రకాలు దేశీ విత్తనం ఇది. ఈ దేశీ విత్తనం ఏ ఏ విధంగా అయితే మన మనం తిని మన శరీరం ఔషధాలు ఉత్పత్తి చేసుకుంటుందో, భూమిలోకి లోపలికి వెళ్ళిన తర్వాత భూమికి కావలసినటువంటి పోషకాలను కూడా విత్తనం తయారు చేసి ఇస్తోంది. మీకు తెలుసా, ఒక విత్తనం మొలకెత్తిన తర్వాత పద్దెనిమిది రోజుల పాటు ఆ విత్తనం లోపల ఉన్నటువంటి పిండి పదార్థం ప్రోటీన్గా మారి మొక్కను మొక్కను మొక్కకి మొలకెత్తేటువంటి గుణాన్ని, మొలకెత్తినటువంటి ఆ మొక్కను కాపాడేటువంటి గుణ గుణాన్ని కలిగిస్తుంది.
మరిన్ని అప్డేట్స్ కోసం Back to Roots యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.